ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసులో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఇవాళ మరో ఇద్దరు ఎమ్మెల్యేల పిటిషన్లపై తీర్పు వెలువరించనున్నారు speaker Gaddam Prasad. M L A Kale Yadaiah, Pocharam Srinivas రెడ్డిలపైన తీర్పు ఇవ్వనున్నారు స్పీకర్. ఇక మధ్యాహ్నం రెండున్నర గంటలకు speaker gaddam prasad తన తీర్పును వెలువరించనున్నారు. దీంతో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న అంశంపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసులో ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురు ఎమ్మెల్యేలపై వేటు వేసేందుకు నిరాకరించారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారంటూ మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ అనర్హత పిటిషన్లు దాఖలు చేసింది. దీనిపై సుదీర్ఘంగా విచారించిన speaker gaddam prasad ఐదుగురు ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లను డిస్మిస్ చేశారు. దీంతో ఇవాళ మరో ఇద్దరు ఎమ్మెల్యేల తీర్పు వెలువరించనున్న నేపథ్యంలో ఎలాంటి తీర్పు వస్తుందోనన్న ఆసక్తి నెలకొంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. Pratap.
ఎస్ సంధ్య, ఈ రోజు ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుకు సంబంధించి ఒక కీలకమైన కదలిక చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి గతంలో వీరికి సంబంధించి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారనే ఆరోపణలు ఉన్నాయో వారికి సంబంధించి పది మంది ఎమ్మెల్యేల పైన కూడా బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి కేసు వేయడం జరిగింది. దీనికి సంబంధించి స్పీకర్ కూడా ఇప్పటికే సుదీర్ఘంగా విచారణ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు ఇవ్వడం కానీ వారికి క్రాస్ ఎగ్జామినేషన్ ఇవన్నీ కూడా వరుసగా పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఈ సుప్రీంకోర్టు కూడా వరుసగా దీనికి సంబంధించి కూడా రివ్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. రేపు మరోసారి కూడా సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసు కూడా విచారణకు రాబోతుంది. కాబట్టి ఆ ఫిరాయింపు ఎమ్మెల్యే కేసు సుప్రీంకోర్టులో వస్తున్న నేపథ్యంలో ఈ రోజు మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా తీర్పు ఇచ్చేందుకు కూడా speaker gaddam prasad కుమార్ నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆ కేసుకు సంబంధించిన విచారణను సంబంధించిన తీర్పు వెలువరించే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నోటీసు జారీ చేయడం జరిగింది. Kale Yadaiah, చేవెళ్ల ఎమ్మెల్యే Kale Yadaiah, అదేవిధంగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించిన కేసుకు సంబంధించి ఈ రోజు తీర్పు వెలువరించబోతున్నారు. దీనికి ఇప్పటికే గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసును కూడా వారికి అనర్హత వేటుకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా తీర్పు వెలువరించడం జరిగింది. గతంలో Serilingampally MLA Arekapudi Gandhi కానీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వీటికి సంబంధించిన విచారణ గతంలో వెలువరించారు.
Okay
ఈ రోజు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా విచారించబోతున్నారు. మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విచారణకు సంబంధించి కూడా త్వరలో వెలువరించే అవకాశాలు ఉన్నట్టు కూడా స్పీకర్ కార్యాలయం తెలుపుతుంది.
okay right right Pratap.